వాస్తు దోష నివారణకు వెండి ఏనుగు విగ్రహం ఏ దిశలో పెట్టుకోవాలి వాస్తు శాస్త్రంలో అనేక దోష నివారణలు ఉన్నాయి ఇంట్లో ఆనందం శాంతి శ్రేయస్సును వ్యాప్తి చేయడానికి వాస్తు శాస్త్రంలో అనేక మార్గాలు ఉన్నాయి ఈ క్రమంలోనే వాస్తు శాస్త్రంలో ఏనుగు విగ్రహాలకు పెద్ద పీట వేశారు ఏనుగు విగ్రహాలను ఇంట్లో ఉంచడం వల్ల అనేక వాస్తు దోషాలు తొలగిపోతాయి వాస్తు శాస్త్రం ప్రకారం వెండి లోహంతో చేసిన ఏనుగు విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలను గురించి తెలుసుకుందాం పురాణాల ప్రకారం వినాయకుడికి ఏనుగుకి సంబంధం ఉంది ఏనుగు చాలా తెలివైన జీవి దీర్ఘాయస్సు ఉన్న జీవి ఏనుగు సాధారణ జీవిలా కనిపించినా అవసరమైనప్పుడు తన గంభీరతను చూపుతుంది వెండి ఏనుగును ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో వెండి ఏనుగులను ఇంట్లో పెట్టుకోవాలి ఒక జత వెండి ఏనుగులను ఇంటికి ఉత్తర దిశలో ఉంచినట్లయితే సానుకూల శక్తి నెలకొంటుంది ఆర్థిక సమస్యలు ఉండవు ఇది మాత్రమే కాదు వృత్తి వ్యాపారాలలో కూడా పురోగతి ఉంటుంది పిల్లలు చదువుకునే గదిలో వెండి ఏనుగు విగ్రహాన్ని పెడితే ఏకాగ్రత చదువుపై ఆసక్తి పెరుగుతుందని విజయం కూడా చేకూరుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది వెండి లేదా ఇత్తడి ఏనుగులను ఇంట్లో ఉంచుకోవడం చాలా మంచిది పడక గదిలో ఏనుగు విగ్రహాలు పెడితే భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు నెలకొంటాయి వివాహ బంధం కూడా బలపడుతుందని నమ్ముతారు అయితే ఏనుగు విగ్రహాన్ని ఏ దిశలో ఉంచారో అది ఇంటిపై ప్రభావం చూపుతుంది మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు